అందరికీ నమస్కారం. అర్నబ్ గోస్వామి ఎపిసోడ్తో తెలుగుదేశం వాళ్ళ నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. నారా లోకేష్ కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి గత పద్దెనిమిది నెలలుగా, నేను వందల కోట్లను ఎందుకంటున్నానంటే అండి, ఇప్పుడు ఎవరో ఏఐ వీడియో జనరేట్ చేశారంట. అందులో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు పక్కన కూర్చొని ఉంటారంట. నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వెళ్తుంటే అతను అంటే ఎవరు ఆ కూర్చున్న వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటాడు. ప్లకార్డు తీసుకొని నాకు అసెంబ్లీలోకి రావడానికి అవకాశం ఏముండో ఏదో అని అడుగుతాడంట అని ఎవడో ఒకడు ఏఐ జనరేటెడ్ వాడు క్రియేట్ చేయడం సామాన్య వ్యక్తి. ఆ వ్యక్తికి ఏం పెద్ద ఫాలోవర్స్ లేరు. కానీ నారా లోకేష్ అతను మాట్లాడింది చూశాడంట. నారా లోకేష్ వెంటనే రిప్లై పెట్టడం. ఏమని పెడతాడు? ఇటువంటి వాటికి చోటు లేదు, మనం డిగ్నిటీతో రాజకీయాలు చేద్దాం, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండాలి, ఇలాంటి వాటికి చోటు లేదు అని చెప్తాడంట. చెప్తే దాన్ని నేషనల్ మీడియా తీసుకెళ్ళి అసలు నారా లోకేష్ చూడండి జెమ్ ఆఫ్ ఏ పర్సన్, ఎలా రాజకీయాలు నీట్గా చేయాలని చెప్తున్నాడు అని నేషనల్ మీడియాలో ఊదరగొడతారు. పోనీ నారా లోకేష్ అతను చెప్పినందుకు సొంత మనిషి అయినా అతని మాట వింటాడా అంటే నాలుగైదు రోజులైనా కానీ ఆ వీడియోను డిలీట్ చేయడంట. ఎవరు? నారా లోకేష్ చెప్పినా కానీ అతని అభిమాని ఆ వీడియో డిలీట్ చేయడంట. ఇలాంటి వీడియోలు పెట్టకూడదని నారా లోకేష్ చెప్పిన తర్వాత కూడా అతను డిలీట్ చేయడంట. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఏదైనా వీడియో పెట్టి మా నాయకుడు లేకపోతే మా పార్టీలో పెద్దవాళ్ళ ఎందుకులే ప్రదీప్ అది ఇబ్బందికరంగా ఉంటుంది వద్దులే అంటే నేను వెంటనే డిలీట్ చేస్తాను. నేను డిలీట్ చేస్తాను. సొంత వాళ్ళ నాయకుడే నారా లోకేష్ చెప్పినా కానీ అతను డిలీట్ చేయడంట. ఐదు రోజులు ఆరు రోజులు అట్లే పెడతాడంట. దాని గురించి డిబేట్ నేషనల్ మీడియాలో వస్తుందంట. ఇవన్నీ పెయిడ్ డ్రామాలు కాకపోతే ఏంటండి? చాలా ఖర్చు పెట్టారులేండి. ఎందుకంటే నాకు అన్అఫీషియల్గా తెలుసు, వాటికి ఆధారాలు తీసుకురామంటే నేను తీసుకురాలేను, కానీ కోట్లు ఖర్చు పెట్టాను. ఆ విషయాన్నే ఇప్పుడు నేను చెప్తాను. మేము మన ఏదైనా కానీ మనము వాళ్ళు అన్న మాటల్లో అర్థం ఏంటో కూడా నేను చెప్తాను. సో అలా వందల కోట్లు పెట్టిన ఖర్చంతా who is Lokesh అన్న ఒక డైలాగుతో హుష్కాకి అయిపోయింది. సో ఎలాగూ ఇప్పుడు ఇంకా మనకు డ్యామేజు జరిగిపోయింది. డ్యామేజ్ కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? ఒకటి అర్నబ్ గోస్వామి పైన ఏదో ఒకటి బురద చల్లాలి. రెండు, అర్నబ్ గోస్వామికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడి పెట్టేసాలి. మాకు అర్నబ్ గోస్వామికి ఏమిటండి సంబంధం? అర్నబ్ గోస్వామి మా మాట వింటాడా? సో ఇప్పుడు దాన్ని ఎలా రక్తి కట్టిస్తారో ఒకసారి మన దిగ్గజ విశ్లేషకుల్ని వన్ బై వన్ పిలుద్దాం. ముందు వెంకటకృష్ణను పిలుద్దాం, అతని బాధ ఒకసారి విందాం.
గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు కీలకమైన అంశాలు.
చెప్పండి.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి బీజేపీ నేత అయి ఉంటే అర్నబ్ గోస్వామి స్టాండ్ ఇలా ఉండేదా? ఫస్ట్ చాలా కీలకమైన డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే అర్నబ్ గోస్వామి గారు చాలా మంచి జర్నలిస్టు, కానీ ఆయన ఆయన మీద బలమైన బీజేపీ ముద్ర ఉంది. ఎందుకంటే ఆ ఛానల్ పెట్టింది కూడా బీజేపీ ఎంపీనే.
అంటే ఎస్.
అక్కడ బీజేపీ నేత ఉంటే, పౌర విమానయాన శాఖ మంత్రిగా బీజేపీ నేత ఉంటే అర్నబ్ గోస్వామి స్టాండ్ ఇలా ఉండేదా అనేది ఒక పాయింట్. తర్వాత ఈ రెండు డిబేట్స్ లో ఈ రెండు డిబేట్స్ లో పర్టికులర్ గా దీపక్ రెడ్డి ఉన్న డిబేట్ లో బీజేపీ నేత లేరు.
ఎంతకు తెగించారా?
పోనీ ఆ రోజు అంటే లేరు. నెక్స్ట్ డే పట్టా వినిపించినప్పుడు కూడా బీజేపీ లేరు. ఇది ఇంకో లాజిక్.
ఇంకా లాజిక్లు వెంకటకృష్ణ చెప్పినట్లు ఎవరు చెప్పలేరు. సో ఫస్ట్ ఏంటి, ఇప్పుడు తెలుగుదేశం దాకా వచ్చింది కాబట్టి మేము కవర్ చేసుకోవాలని చెప్పేసి వెంకటకృష్ణ ఏమన్నాడు, డైరెక్ట్ ఇంకా అర్నబ్ గోస్వామికి బీజేపీ ముద్ర వేశాడు. అండ్ అర్నబ్ గోస్వామి ఒక బీజేపీ ఎంపీ పెట్టిన ఛానల్లో పనిచేస్తున్నాడు అని చెప్పాడు. సో అలా చెబుతూ చెప్తూనే వెంకటకృష్ణ ఇంకొక మాట కూడా అన్నాడండి. అదే దీంట్లో ప్రతి ఒక్క ఛానల్కి పొలిటికల్ అఫిలియేషన్స్ ఉంటాయి, సంబంధాలు ఉంటాయి, భావజాలాలు కలవచ్చు, వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతుంటారని కూడా చెప్పాడు వెంకటకృష్ణ. అంటే అర్థమైంది, వీళ్ళందరూ భావజాలం నచ్చి తెలుగుదేశానికి ఒత్తాసు పలుకుతున్నారా, అఫిలియేషనా, లేకపోతే వాళ్ళే ఫండింగ్ ఇస్తారా? ఇప్పుడు అర్నబ్ గోస్వామి గురించి మాట్లాడాడు కదా, బీజేపీ ఫండెడ్ ఛానల్ అదని, మీ ఛానల్ ఎవరి ఫండెడ్ అంటే ఇంకా అర్నబ్ గోస్వామిని కూడా మేము ప్రజల దృష్టిలో చెడ్డగా చేయడానికి ట్రై చేస్తాము. కానీ ఒకటి వెంకటకృష్ణ, నీది ఏదో ఇంత గొంతు అయితే అర్నబ్ గోస్వామిది పెద్ద గొంతు, డైనోసార్ అంత పెద్ద గొంతు, మీరు తట్టుకోలేరు అర్నబ్ గోస్వామితో. ఇంకా మీరు ఎంతగా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో నారా లోకేష్కి జాకీ పెట్టాలని చూసినా అక్కడ నేషనల్ లెవెల్లో పరువు పోయింది. జాతి మీడియాలో ఎంత మాట్లాడినా జాతీయ మీడియాలో పరువు పోయింది. ఇంకా అంతకంటే చేసేదేం లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ రాష్ట్రంలో అయినా కొంచెం పరువును వెనక్కి తీసుకొద్దామని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వస్తాడు మహా న్యూస్ వంశీ. వంశీ మూరెళ్ళన మారెళ్ళన ఏదో ఉంటుంది ఇంటి పేరు. సో అతను ఇంకా ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టాలి దీన్నని ట్రై చేస్తాడు. ఒకసారి వినండి.
నా చిన్న ముక్క పట్టుకొని వెంటనే ఇక్కడ టీడీపీ వైపు వీళ్ళని రెచ్చగొట్టి, అదేవిధంగా అటు అర్నబ్ గోస్వామి దగ్గరకు కూడా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి మనం అనుకున్న మనం అవునన్నా కాదన్నా కానీ నేషనల్ మీడియా తోటి వాళ్ళకి విపరీతమైన నెక్సెస్ ఉన్నాయి వంశీ గారు.
అవును కాదు గారు, YSRCP ఇలాంటి కుట్రలు చేసిద్ది లేదా ఇలాగా ప్రచారం చేసిద్ది, గ్లోబల్స్ ప్రచారం అని చెప్పి అని తెలిసినప్పుడు
ఇది ఎస్ చెప్పండి. అవును,
గ్లోబల్స్.
టీడీపీ కనీసం ఢిల్లీలో ఉన్నటువంటి మీడియా కోఆర్డినేటర్స్ కమ్యూనికేషన్ ఇవ్వాలి కదా. ఇది కాదు, ఇది జరిగింది, ఇది ప్రాపర్ కమ్యూనికేషన్, ఆయన డెలివరీ చేయాలనుకుంది ఇది, లేదా సబ్జెక్ట్ ఇది అని చెప్పని కనీసం ఆ రకమైనటువంటి స్టెప్ తీసుకోకుండా ఇంత పెద్ద వివాదాన్ని పెంచుకొని వాళ్ళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా లేదా మీడియాలో ఎక్కడ చూసినా ఇది ఒక పెద్ద డిబేట్ అయ్యి ఇంత పెద్ద చర్చ జరిగి ఇది ఇంత పెద్ద ఒక డ్యామేజ్ జరుగుతా వెళుతుంటే కూడా దాన్ని కనీసం కంట్రోల్ చేసుకోలేకపోవటం, దానికి అంటే మెకానిజం ఏమన్నా దెబ్బతిందా అసలు ఆలోచన విధానం?
ఎస్ ఇక్కడ మొత్తం మీద ఒక అంటే నేషనల్ మీడియాలో టీడీపీకి సంబంధించి డీఫేమ్ చేయడానికి జరిగే కుట్ర తీవ్రంగా జరిగింది వంశీ గారు.
సో అదే అండి, విపరీతమైన కనెక్షన్స్ ఉన్నాయంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అర్నబ్ గోస్వామితో మాట్లాడించారు. ఫైనల్ రాసి పెట్టుకోండి, మా వంశీ చెప్పాడు.
అసలు అర్నబ్ గోస్వామి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తే మీరు చెప్పారు కదా, అలాగనే రామ్మోహన్ నాయుడిని నారా లోకేష్ని తిడతా అని చెప్పారా? సరే, అర్నబ్ గోస్వామితో మేము మాట్లాడేదో చెప్పించాం అనుకుందాం. దీపక్ రెడ్డి కూడా మేమే చెప్పామా నారా లోకేష్ వార్ రూమ్ పెట్టమన్నాడని? సారీ, నారా లోకేష్ వార్ రూమ్లో యుద్ధం చేస్తున్నాడని మేము చెప్పామా? అంటే ఇప్పుడు ఏది జరిగినా అండి లాస్ట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన ఏడవడం, వాళ్ళపైన పడి మాట్లాడడం. సరే, తెలుగుదేశం వాళ్ళు విమర్శ చేస్తున్నారంటే మేము తీసుకుంటాం, మేము విమర్శ చేస్తాం, because that's part of politics. వీళ్ళు న్యూస్ ఛానల్సే, వీళ్ళకి ఏం సంబంధం అండి? అక్కడితో ఆగిపోతే బాగుండేది. ఇంకొక డైలాగ్ కూడా కొడతారు చూడండి. అసలు ఆ థాట్స్ ఎలా వస్తాయో, ఆ ఆలోచనలు ఎలా వస్తాయో అబ్బురపరుస్తుందండి. ఏదన్నా ఆలోచించినప్పుడు ఇట్లా కూడా ఆలోచిస్తారా మనుషులని? అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో డిబేట్ సాయంత్రం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎలా బురదలనే ఆప్షన్స్ అన్నీ రాసుకుంటారేమో. రాసుకుని ఇది బాగుంది, ఇది పిక్ చేద్దామని పిక్ చేస్తారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలీదు, అర్నబ్ గోస్వామికి తెలీదు, ఎవరికి తెలీదు, వీళ్ళు క్రియేట్ చేస్తారు. అలాంటిది ఇంకోటి కూడా మహాన్యూస్ వంశీ గారు ఇప్పుడు వదులుతారు చూడండి.
అర్నబ్కి కొంత కొన్ని క్లిప్స్ పంపించారు. ఏంటని, ఓకే రిపబ్లిక్ అర్నబ్ బ్యాన్ అని టీడీపీ అని కొన్ని కార్డులు, కొన్ని ఒక రకమైన మెసేజ్లు, రిపబ్లిక్ టీవీని అర్నబ్ని చండాలంగా తిడుతున్నట్టుగా హిందీలో ఇంగ్లీష్లో కొన్ని టైప్ చేసి అవన్నీ కూడా పంపించారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. ట్రోలింగ్ ట్రోలింగ్‌లో యాహ్! అవును.
ఆ పంపించినటువంటి కుట్రలో భాగస్వామ్యం అయినటువంటిది ఎవరయ్యా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు. సరే, దీన్ని కొంచెం టెక్నికల్ గా చేశారు. దీనికి ఏం చేశారంటే ఢిల్లీలో ఉన్నటువంటి మీడియాను కూడా కొంత ఉపయోగించుకున్నారు.
యాహ్! నేషనల్ మీడియా కొంత యాహ్!
నేషనల్ మీడియాలు అంటే తెలుగు రిలేటెడ్ గా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉపయోగించుకొని ఇవన్నీ వాళ్ళకి పంపించి వాటి ద్వారా అర్నబ్కు పంపించేటువంటి దీన్ని చేశారు.
అవును. అవును.
ఇంకా మనము ఏం మాట్లాడగలమండి? అర్నబ్ గోస్వామికి అర్నబ్నే రిపబ్లిక్ టీవీలో బ్యాన్ చేస్తున్నారు అని టీడీపీ వాళ్ళు అంటున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగు మీడియాకు పంపిస్తే, వాళ్ళు అర్నబ్ పంపిస్తే అర్నబ్ అది నిజమని నమ్మేసి తెలుగుదేశం వాళ్ళ మీద కక్షతో దీపక్ రెడ్డి who is Lokesh అంటే దాన్ని వాడుకొని తెలుగుదేశం పైన నిప్పులు చెరిగాడంట. ఓ my God, ఇదేదో క్రైమ్ థ్రిల్లరు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లుండే సినిమా కథలాగా ఉంది చూడండి. అనింది తెలుగుదేశం అతను. నారా లోకేష్ వార్ రూమ్ పెట్టాడు. నారా లోకేష్ వార్ రూమ్ పెట్టడం వల్ల పరిస్థితిని సమీక్షిస్తున్నాడంటే అర్నబ్ గోస్వామికి చిర్రెత్తుకొచ్చింది. నారా లోకేష్ ఎవడు, who is Nara Lokesh అన్నాడు. అది జరిగిండేదండి. అంటే వెరీ సింపుల్, పబ్లిక్లో లైవ్లో ఆ కాన్వర్సేషన్ జరిగింది. మాకేంటండి సంబంధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? మిమ్మల్ని అడుగుతున్నా, నాకైతే అర్థం కావట్లేదు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమిటి సంబంధం? ఆ సన్నివేశం చూసిన తర్వాత మాకు నవ్వు వచ్చింది, మేము నవ్వాము. అందరూ ఒక్కసారిగా నవ్వుతే ఆ సౌండ్ పెద్దగా వస్తుంది. ఆ నవ్వు అర్థం వాళ్ళకు కూడా తెలిసింది, వాళ్ళే సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇంకా మేము కుట్ర ఏం చేసామండి దాంట్లో? ఇప్పుడు మీరేమైనా కుట్ర చేశారండి? చూసే ప్రజల్ని అడుగుతున్నా, ఎందుకంటే అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాడు.
అసలు ఇంకా మా స్నేహితుడు సాంబశివరావు ఇంకొక ఏదో మాట అన్నాడండి. అది ఈ వీడియోలోనే కలుపుదాం అనుకున్నాను, లేదా అది సపరేట్గా చేస్తాను. విరాట్ కోహ్లీకి ఎవరో ట్రైనింగ్ ఇచ్చారంట. నెక్స్ట్ ఎప్పుడో చెప్తాను దాని గురించి.